అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana పెన్షన్దారులకు గొప్ప శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పెన్షన్దారులకు ఒక గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారు. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతుండగా ఈ యొక్క ఆసరా చేయూత ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా, ఎలాంటి విధానాలు అమలు చేయకుండా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని పక్కకు వదిలేయంగా రాష్ట్రంలో పెన్షన్దారులు మరియు రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా విమర్శలతో ఉండడం, అదేవిధంగా ప్రభుత్వం మరియు 2 నెలల్లో సర్పంచ్ ఎలక్షన్లు మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని తెరకెక్కించేందుకు చాలా విధాలుగా ప్రయత్నిస్తుండగా మరి ప్రభుత్వానికి చాలా వరకు నిధులైతే అవసరం కానున్నాయి. దీనికోసం ప్రభుత్వం కేంద్రాన్ని కూడా కలవడం జరిగింది. మరి కేంద్రం ఎలాంటి సపోర్ట్ చేస్తుందో చూడాల్సి ఉంది. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి రాగానే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని 2 నెలల్లో అమలు చేస్తామన్నమాట అటే పోగా ప్రజలు చాలా చాలా విమర్శలుతో ఉండడం, ప్రభుత్వానికి చాలా నష్టం జరగబోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి ఆసరా చేయూత పెన్షన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారన్నమాట. ఈ 2 నెలల్లో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని మరి ఈ సెప్టెంబర్ నెలలోనే పెన్షన్దారుల లిస్టు అంటే ఆసరా చేయూత పెన్షన్లు కొద్దిమంది ఫేక్ సర్టిఫికెట్లు అవన్నీ తొలగించి ఆసరా చేయూత పెన్షన్ని అందించాలని చూస్తున్నారు. అయితే నిన్న జరిగిన సమావేశంలో మొన్న 40% బీసీ రిజర్వేషన్ సమావేశంలో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ గురించి కూడా చాలా వరకు చర్చ అయితే జరిగిందన్నమాట. ఈ చర్చలో మరి ఈ నెలలో సెప్టెంబర్ నెలలో ప్రారంభించేందుకే చూస్తున్నారు. అయితే ఒక ఆర్టికల్ ప్రకారం అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోనే 2000 పెన్షన్ 4000 చేస్తాం అని ప్రభుత్వం హామీ ఇచ్చి పదవిలోకి వచ్చింది. మరి ఇప్పటికీ ఏడాదిన్నర అంటే సంవత్సరంన్నర అవుతుంది. ఇంతవరకు దివ్యాంగులకు పెన్షన్ 6000 వేస్తామన్నారు అంటూ ఆరాటం ప్రకటించి కాంగ్రెస్ పార్టీ గద్దెక్కిన ఏడాది దాటిన పెన్షన్ పెంపు ఎలాంటి పెన్షన్ పెంపు లేదు.
దీని గురించి మందకృష్ణ మాదిగ గారు కూడా మాట్లాడారు, చర్చించారు. హైదరాబాద్ చలో హైదరాబాద్ అని ఒక సమావేశం నిర్ణయించారు. అయినా కూడా ప్రభుత్వం దీనిపై ఎలాంటి స్పందన లేకుండా, ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా అలానే ప్రయత్నిస్తుండగా ప్రజలు కూడా దీన్ని ఖండించి మరి ప్రభుత్వానికి ఎలాంటి శిక్ష వేస్తారనే దానిపై మరి సర్పంచ్ ఎన్నికల్లో చూడాల్సి ఉంది. మ్యాక్సిమం ప్రభుత్వం కూడా ఈ సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర ప్రజలకు అందించేందుకు ప్రయత్నిస్తుందన్నమాట. అయితే మొన్న జరిగిన సమావేశం అనంతరం ప్రభుత్వం ఒక ఆర్టికల్ని అయితే బయటకు తీసుకొచ్చింది. ఏమని? లబ్ధిదారులు అంటే దివ్యాంగులకు 4016, 4000, అదే వృద్ధులు 2000 నుంచి 4000 ఇస్తామని, వితంతువులు 2000 నుంచి 4000 ఇస్తామని, ఒంటరి మహిళలకు 2000 నుంచి 4000, బీడీ కార్మికులకు 2000 నుంచి 4000, సిబ్బంది బోధనేతర సిబ్బందిని 2000 నుంచి 4000 ఇస్తామని చెప్తున్నారు. డయాలసిస్ రోగులకు 4000 ఇస్తామని చెప్తున్నారు. ఎయిడ్స్ వ్యాధి రోగులకు 4000 ఇస్తామని చెప్తున్నారు. వికలాంగులకు 4000 నుంచి 3000 నుంచి 6000 అందిస్తామన్న మాట అట్టే అయిపోయింది. అదేవిధంగా మహిళలకు 2004 దానిపై కూడా ఇంకా చాలా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దానిపై కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఈరోజు మన వాయిస్ కొంచెం స్లో అవ్వడం, కొంచెం జలుబు వల్ల స్లో అయిందనమాట. ఈ యొక్క వీడియోకి అడ్జస్ట్ చేసుకోండి. Thank you for watching. Thank you.